నెక్స్ట్ మీకు ట్రెండ్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ సంవత్సరం ఏం జరిగిందని దానికి పది సంవత్సరాలు తీసుకుందాం. ఈ పది సంవత్సరాలు మీరు చూస్తే అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీసెస్ ఈ మూడు కేటగిరీ కింద ఎప్పటికప్పుడు మనం ఇది చేస్తూ ఉంటాం. ఒక లక్ష నలభై ఎనిమిది వేల నూట తొంభై ఆరు కోట్లు అగ్రికల్చర్, సర్వీసెస్ ఇవన్నీ వరుసగా ఇచ్చాం. ఓవరాల్గా చూద్దాం, టైం తక్కువ ఉంటుంది కాబట్టి. పద్నాలుగు పదహైదులో ఐదు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లు జిఎస్టిపి. ఈరోజు పదహారు కోట్ల ఆరు పదహారు లక్షల ఆరు వేల నూట తొమ్మిది కోట్లు. ఇది గ్రోత్ అన్నమాట. More than two and half times, three times, three times పదేళ్లలో more than three times. ఇక్కడికి వచ్చే కొద్దికి దానిపైన గ్రోత్లో కూడా తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడు కోట్ల మూడు వేలు పర్ క్యాపిటల్ ఇన్కమ్, తలసరి ఆదాయం. అది ఈరోజు రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వస్తుంది. ఇక్కడ పర్సంటేజ్ గ్రోత్ కూడా ఎవ్రీ ఇయర్ ఎట్ ఇచ్చాం. లాస్ట్ టైం ఎనిమిది పాయింట్ రెండు సున్నా పర్ క్యాపిటల్ ఇన్కమ్ అభివృద్ధి అయితే ఈసారి ట్వెల్వ్ పాయింట్ నైన్ జీరో. ఇక్కడ కూడా జిఎస్టిపి గ్రోత్ కూడా లాస్ట్ ఇయర్ ఎనిమిది పాయింట్ ఆరు సున్నా ఉంటే ఈసారి ట్వెల్వ్ పాయింట్ నైన్ ఫోర్. కాబట్టి మీకు ఒక ఐడియా కోసం ఏ విధంగా మెజర్ చేస్తామని చెప్పాను, జిఎస్టిపి చెప్పాను, పర్ క్యాపిటల్ చెప్పాం, పదేళ్లలో ఎంత వచ్చింది కూడా మీకు ఒకసారి క్లారిటీ ఇచ్చాను. నెక్స్ట్.